Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ 23. ఈ దిన వాక్య భాగము: మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. లూకా 15:7. ప్రభు యొక్క ఆనందము పరలోకములో ఆరంభమగును, భూమి మీద కాదు. లూకా 15:10. ఒక మానవుని హృదయములో పరిశుద్ధాత్మ దేవుని వాక్యము ద్వారా బలమైన ఒప్పుదలను, నిజమైన పశ్చాత్తాపమును కలిగించును. అతడు నిజముగా తన పాపములను ఒప్పుకొని తనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభు మరణించెనని విశ్వసించిన యెడల పరలోకమందు దేవుని దూతలందరి ఎదుట గొప్ప సంతోషం కలుగును. ఒక పాపి పశ్చాత్తాపడిన వెంటనే దేవుడు పరలోకపు వాయిద్యములతో పాటలు పాడుటకు దూతలందరినీ పిలుచును. పశ్చాత్తాపడిన పాపి హృదయములో కూడా అదే పరలోకపు ఆనందం పోయబడును. కాబట్టి ఇది పరలోకము నుండి కలిగిన ఆనందము. ఒకవేళ అది బోధకుని నుండి వచ్చిన భూ సంబంధమైన ఆనందమైన ఎడల అది వెంటనే వాడిపోవును. ఒక దినమున ఒక కూడికలో కొందరు చేతిని పైకెత్తి మేము తిరిగి జన్మించితమని చెప్పవచ్చును. ఆ తరువాతి దినము ఒక కష్టతరమైన విషయంలో వారు మనసు నొప్పించుకుందురు గాని పరలోకము నుండి ఒక వ్యక్తిలోకి వచ్చిన సంతోషం ఎన్నటికీ వాడిపోదు. అందుచేతనే ప్రభు అయిన యేసుక్రీస్తుకు ముందుగా వచ్చిన బాప్తిస్మమిచ్చు యోహాను మారు మనసును గురించి బోధించి మారు మనసుకు తగిన ఫలం ఫలించుడని చెప్పెను. యేసుప్రభు పరలోకరాజ్యం సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడి అని చెప్పుచూ ప్రకటించెను. మత్తయి 4:17. బాప్తిసమిచ్చు యోహాను, యేసుక్రీస్తు ప్రభువు ఇద్దరూ కూడా పరిశుద్ధాత్మచే నింపబడుటను గూర్చి బోధించిరి. ప్రజలు తమ పాపములను ఒప్పుకున్న ఎడల అది హృదయములో నుండి రావలెను గాని పెదవుల నుండి కాదు. పశ్చాత్తాపమన్నది సరైనదని నిశ్చయించుకొనుటకు భయమును బట్టి మనము ఒప్పుకొనుటకు లేదని, లేక ప్రజలు మన గురించి ఏమనుకుందురో గాని, లేక మంచి పేరు కొరకు ఒప్పుకొనుట లేదని మనం నిశ్చయించుకొనవలెను. కొంతమందికి పశ్చాత్తాపమును గురించి సరైన గ్రహింపు ఉండదు. వారు చాలా తేలికగా, ఓ దేవా, నేను ఒకవేళ ఇది చేసిన ఎడల లేక అది చేసిన ఎడల దయచేసి నన్ను క్షమించుమని చెప్పుదురు. వారి పాపములకు విషయమై వారికి నిజమైన ఒప్పుదల, విచారము ఉండవు. యోబుకు దేవుని ప్రత్యక్షత కలిగినది. మునిపెన్నడూనూ కలిగిన విధముగా యోబుకు దేవుని మహిమా సౌందర్యములు, ఆయన సర్వశక్తిని గూర్చిన ప్రత్యక్షత కలిగినది. అది అతన్ని దేవుని సన్నిధిలో తన్ను తాను అసహించుకొని ద్వేషించుకున్నట్లు చేసినది. మనము లూకా 5:8లో సీమోను పేతురు యేసు మోకాళ్ల ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడని చెప్పెను. మన ప్రభువు సీమోను పాపములు బయటకు కనపరచుట గాని లేక గద్దించుట గాని చేయనవసరం లేదు. పేతురు యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్ప శక్తిని, గొప్పతనమును చూచి బహుగా ఒప్పించబడెను. మరలా లూకా 9:8లో జక్కయ్య ఎంత నమ్మకంగా పశ్చాత్తాపడెనో చూచున్నాము. అతడు డబ్బు విషయములో అవినీతిపరుడని చూపించవలసిన అవసరత ప్రభువునకు లేదు. ప్రభు యొక్క సన్నిధియే అతనిలో నిజమైన పశ్చాత్తాపమును, హృదయములో మార్పును తీసుకొని వచ్చినది. అందుచేతనే అతడు, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవరినొద్దనైనను అన్యాయముగా దేన్నైనను తీసుకొనెడలా అతనికి నాలుగంతల మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. నిజమైన పశ్చాత్తాపము ద్వారా ఏ విధముగా పరలోకము నుండి సంతోషం మన కలుగునో చూచున్నాము. ఎవరైతే నిజముగా పశ్చాత్తాపడుదురో వారి హృదయములలో కూడా ఇట్టి సంతోషము కుమ్మరించబడును. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.